మందు సేవించి పట్టుబడిన నిందితులకు వికారాబాద్ జిల్లా తాండూరు న్యాయస్థానం స్పెషల్ జ్యుడిషియల్ న్యాయమూర్తి నామాల అశోక్ వినూత్న పనిష్మెంట్ ఇస్తూ తీర్పు వెలువరించారు. ఈ విషయాన్ని గురువారం తాండూరు పట్టణం సీఐ సంతోష్ కుమార్ ఓ ప్రకటనలో తెలిపారు. వివరాల్లోకి వెళితే, ఇటీవల పోలీసులు నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలలో తాండూరు పట్టణం సాయపూర్కు చెందిన ఉదయ్, అభిజిత్, పరిగి మండలం గోవింద్పూర్కు చెందిన గుల్ల నగేష్, బషీరాబాద్ మండలం బహదూర్పూర్కు చెందిన రాజులు పట్టుబడ్డారు. వీరిని గురువారం తాండూరు న్యాయస్థానంలో హాజరుపరచగా కేసు పూర్వపరాలను పరిశీలించిన స్పెషల్ జ్యుడిషియల్ న్యాయమూర్తి నామల అశోక్ నిందితులకు వినూత్న శిక్షను విధిస్తూ తీర్పు వెలువరించారు. నిందితులు వెయ్యి రూపాయల చొప్పున పండ్లు కొనుగోలు చేసి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో రోగులకు పంపిణీ చేయాలని ఆదేశించినట్లు టౌన్ సీఐ సంతోష్ కుమార్ తెలిపారు. ఈ మేరకు నిందితులు దాదాపు ముప్పై మందికి పండ్లు కొనుగోలు చేసి పంపిణీ చేశారని సీఐ వెల్లడించారు. ఈ సందర్భంగా సీఐ సంతోష్ కుమార్ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడిపితే చర్యలు తప్పవని హెచ్చరించారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.